ఒక అడవికి దగ్గరిలో ఉన్న గ్రామంలో ఒక ఆవు ఉండేది. దానికి అడవిలో గజరాజుతో స్నేహం ఉండేది. ఒకరోజు అడవి నుంచి పక్షి గ్రామంలోని ఆవుకి కబురు మోసుకొచ్చింది. గజరాజు తన చిట్టికోన పుట్టినరోజు వేడుక చేస్తున్నాడు. ఆ చిట్టికోనని ఆశీర్వదించి విందు అరగించి పోవలసినదిగా సమాచారం అందించింది పక్షి. గజరాజు తనను గుర్తుంచుకుని కబురు పంపినందుకు సంతోషించింది ఆవు.
వెంటనే అడవికి బయలుదేరింది. ఆవు అడవికి వెళుతోండగా దారిలో దానికి కుక్క కనిపించింది. మిత్రమా, ఎక్కడికి బయలుదేరావు అని ప్రశ్నించింది కుక్క. అడవిలో నా మిత్రుడు గజరాజు తన చిట్టి కోనకు పుట్టినరోజు వేడుక చేస్తున్నాడు. నన్ను విందుకు ఆహ్వానించాడు అంది ఆవు. విందు అనగానే కుక్క నోట్లో నీళ్లు ఊరాయి. ఆహా విందా, నేను వస్తాను అన్నది కుక్క. అందుకు ఆవు కూడా ఆనందంగా అంగీకరించడంతో అవి రెండు అడవి బాట పట్టాయి. దారిలో వాటికి గాడిద కనిపించింది. విషయం తెలుసుకున్న గాడిద తనను విందుకు తీసుకువెళమంది.
ఇంకా కొద్ది దూరం అవి నడిచేసరికి మేక, పిల్లి, కోడిపిల్ల, బాతు కనిపించాయి. గజరాజు విందుకు తాము వస్తాను అన్నాయి. ఆవుకు చాలా సంతోషం కలిగింది. ఎదుటివారి కష్టసుఖాలలో పాలు పంచుకునే మిత్రుడు తనకో ఉండడంతో పొంగిపోయింది. మిత్రులరా, ఈ సంతోష సమయాన అందరూ నాతో మన గ్రామము నుండి అడవికి రావడం గజరాజుకు సంతోషం కలిగిస్తుంది. తనకు ఎంతమంది స్నేహితులు ఉన్నా సరిపోరు, ఎప్పుడూ కొత్త స్నేహితులు కోసం వెతుకుతూ ఉంటాడు. మిమ్మల్ని చూస్తే చాలా ఆనందపడతాడు. పదండి వెళ్ళిదాం విందుకు అని అంటూ అన్నింటినే వెంట పెట్టుకుని అడవిలోకు ప్రవేశించింది. ఆవు మిత్రుడి రాక గమనించి ఎదురువెళ్లి ఆహ్వానించాడు గజరాజు. మిత్రమా, నువ్వు ఒంటరిగా వస్తావు అనుకున్నాను. సంతోషం నలుగురితో పంచుకుంటే సందడి రెట్టింపు అవుతుందని. మిత్రబృందంతో కలిసి వేడుకకి రావటం చాలా సంతోషంగా ఉందన్నాడా గజరాజు. ఆవుకు దాని మిత్రులకు అతిథి మర్యాదలు చేశాడు. విందు ముగిశాక సంతోషంగా సాగనపాడు.
అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు కాకి విచారంగా ఆవు దగ్గరకు వచ్చింది. గజరాజుకు అనారోగ్యం చేసింది అని, ఒకసారి తనని చూడాలి అనుకుంటున్నాడా అని కబురు తీసుకొచ్చింది. ఆ విషయం తెలియగానే ఆవు చాలా విచారించింది. తన మిత్రుడిని పలకరించలి అని అడవికి బయలుదేరినిది. దానికి దారిలో కుక్క కనిపించింది. తనతో అడవికరమ్మని కోరింది ఆవు. అమ్మో, నేను ఇప్పుడు అంత దూరం రాలేను అని చెప్పి తప్పించుకుంది కుక్క. ఇలాగే మిగిలిన తన మిత్రబృందం మొత్తము ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకున్నారు. ఇక ఏమి చేసిది లేక ఆవు ఒంటరిగానే అడవికి చేరుకుంది. గజరాజుని అలా చూసి కన్నీళ్లు పెట్టుకుంది. మిత్రమా, ఒంటరిగా వచ్చావా? మన మిత్రులందరినీ తీసుకువస్తావు అనుకున్నాను. బాధను నలుగురితో పంచుకుంటే తగ్గుతుంది కదా అన్నాడు గజరాజు. తనవారకు చెడ్డపేరు తీసుకురావటం ఇష్టం లేక, మిత్రమా, నేను చెప్పితే మనమిత్రులు అందరూ వచ్చేవారు. కాని వెంటనే నిన్ను కలవలేన ఆలోచనలో ఎవరికి చెప్పకుండా ఒంటరిగా వచ్చేశాను అని అబద్ధం చెప్పింది ఆవు. మనతో విందుకు రమ్మంటే చాలా మంది వస్తారు. మరి బాధను పంచుకోడానికి రమ్మంటే ఒక్కరు కూడా రారని గ్రహించింది ఆవు.
ఈ కథలో నీతి ఏమిటంటే కష్టసుఖాలలో తోడు ఉండేవాడే నిజమైన మిత్రుడు.